ఓం నమ శివాయ. కార్తీక మాసంలో కార్తీక పురాణం గురించి మనం రోజు వీడియోలో తెలుసుకుంటున్నాం. ఈరోజు 26వ రోజు. అయితే మనం ఈ వీడియోలో నిషిద్ధించవలసినవి, దానములు చేయవలసినవి, పూజించాల్సిన దైవం గురించి, జపించాల్సిన మంత్రం గురించి, ఫలితముల గురించి, అధ్యాయం గురించి తెలుసుకుందాం. మొదటగా ఈరోజు నిషిద్ధములు అయినవి సమస్త పదార్థాలు, అంటే ఇంచుమించు ఉపవాసంతో లెక్క. ఈ కార్తీక మాసం 26వ రోజున నిలవ ఉండే సరుకుల్ని దానములు చేయాలి. ఈరోజు పూజించాల్సిన దైవం కుబేరుడు. ఈయన్ని పూజించడం వల్ల లక్ష్మీ కటాక్షం తప్పకుండా జరుగుతుంది. ఈరోజు మనం ఈ కుబేర మంత్రాన్ని జపించినచో ఆయన తొందరగా ప్రసన్నుడవుతాడు. ఆ మంత్రం ఏమిటంటే ఓం కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ స్వాహ. ఈ మంత్రాన్ని జపించడం వల్ల ధనలబ్ధి, లాటరీ విజయం, సిరి సంపదల అభివృద్ధి అన్నింట విజయం చేకూరుతాయి. మనం ఈరోజు కథ కూడా తెలుసుకుందాం. దుర్వాసుడు శ్రీహరిని శరణు వేడుట, శ్రీహరి హితబోధ. ఈ విధముగా అత్రి మహాముని అగస్త్యునితో దుర్వాసుని కోపము వల్ల కలిగిన ప్రమాదమును తెలిపి వృత్తాంతమును ఇట్లు తెలియజేసెను. ఆ విధంగా ముక్కోపి అయిన దుర్వాసుడు భూలోకము, భువర్లోకము, పాతాళలోకము, సత్యలోకములకు తిరిగి అన్ని లోకములలోనూ తనను రక్షించువారు లేకపోవుటచే వైకుంఠమందున్న మహావిష్ణువు కడకు వెళ్ళి, వాసుదేవ, జనార్దన, శరణాగత రక్షక, బిరుదాంకిత, రక్షింపుము. నీ భక్తుడైన అంబరీషునకు కీడు చేయదలచిన నేను బ్రాహ్మణుడను గాను ముక్కోపినే మహా అపరాధం చేసితిని. నీవు బ్రాహ్మణ ప్రియుడవు. బ్రాహ్మణుడైన భృగుమహర్షి నీ యురముపై తన్నినను సహించితివి. ఆ కాలి గురుతు నేటికిని నీ వక్షస్థలమందున్నది. ప్రశాంత మనస్కుడవై అతనిని రక్షించినట్లే కోపముతో నీ భక్తునికి శాపమిచ్చిన నన్ను కూడా రక్షింపము. శ్రీహరి, నీ చక్రాయుధము నన్ను జంపవచ్చుచున్నదని దుర్వాసుడు శ్రీమన్నారాయణ్ణి పరిపరి విధముల ప్రార్థించెను. ఆ విధంగా దుర్వాసుడు అహంకారమును వదిలి తనను ప్రార్థించుట చూచి శ్రీహరి చిరునవ్వు నవ్వి, దుర్వాస, నీ మాటలు యథార్థములు. నీ వంటి తపోధనులు నాకు అత్యంత ప్రియులు. నీవు బ్రాహ్మణ రూపమున పుట్టిన రుద్రుడవు. నిన్ను జూచిన వారు మూడు లోకములయందు భయపడుకుందురా. నేను త్రికరణములచే బ్రాహ్మణులకు మాత్రము ఎట్టి హింసను కలిగించును. ప్రతి యుగమందున గో, దేవ, బ్రాహ్మణ, సాధు జనములకు సంభవించి ఆపదలు పోగొట్టుటకు ఆయా పరిస్థితులకు తగిన రూపములు ధరించి దుష్ట శిక్షణను శిష్ట రక్షణను గావింతును. నీవు అకారణంగా అంబరీషుణ్ణి శపించితివి. నేను శత్రువుకైనను మనోవాక్కయములందు కూడా కీడు తలపెట్టను. ఈ ప్రపంచమందుగల ప్రాణ సమూహమును నా రూపముగానే జూతును. అంబరీషుడు ధర్మయుక్తముగా ప్రజాపాలన చేయుచుండెను. కాని అటువంటి నా భక్తుని నీవు అనేక విధముల దూషించితివి. నీ ఎడమ పాదముతో తన్నితివి. అతని ఇంటికి నీవు అతిథివై వచ్చి కూడా నేను వేళకు రాని ఎడల ద్వాదశి గడియలు దాటకుండా భుజింపుమని అంబరీషునకు చెప్పవైతిని. అతడు వ్రతభంగమునకు భయపడి నీ రాకకై చూచి చూచి జలపానమును మాత్రమే చేసెను. అంతకంటే అతడు అపరాధము ఏమి చేసెను? చతుర్వర్ణముల వారికి భోజన నిషిద్ధముల యందు కూడా జలపానము దాహశాంతికిని పవిత్రతకును చేయదగినదే కదా. జలపానమునరించిన మాత్రమున నా భక్తుని దూషించి శపించితివి. అతడు వ్రతభంగమునకు భయపడి జలపానము చేసినాడు. కాని నిన్ను అవమానించుటకు చేయలేదే. నీవు మండిపడుచున్నను బ్రతిమాలి నిన్ను శాంతింపజేయుచూచెను. ఎంత బ్రతిమాలినను నీవు శాంతింపనందున నన్ను శరణు వేడెను. నేనప్పుడు రాజు హృదయంలో ప్రవేశించినాను. నీ శాపఫలము 10 జన్మలలో అనుభవింతునని పలికిన వాడను నేనే. అతడు నీ వలన భయముచే నన్ను శరణు వేడుచుండెను. కాని తన దేహము తాను తెలుసుకునే స్థితిలో లేడు. నీ శాపమును అతడు వినలేదు. అంబరీషుడు నా భక్త కోటిలో శ్రేష్ఠుడు, నిరపరాధి, దయాశాలి, ధర్మతత్పరుడు. అటువంటి వానిని అకారణముగా దూషించితివి. అతనిని నిష్కారణముగా శపించితివి. విచారింపవలదు. ఆ శాపములను లోకోపకారమునకై నేనే అనుభవింతును. అదెటులనినా నీ శాపములోనిది మొదటి జన్మ మత్స్య జన్మ. నేనీ కల్పమున మనువును రక్షించు నిమిత్తము సోమకూడను రాక్షసుని జంపుటకు మత్స్యరూపమెత్తుదును. మరి కొంతకాలమునకు దేవదానవులు క్షీరసాగరమును మదించుటకు మందర పర్వతమును కవ్వముగా చేయుదురు. ఆ పర్వతమును నీటిలో మనుగకుండా కూర్మ రూపమున నా వీపున మోయదును. వరాహ జన్మమెత్తి హిరణ్యాక్షుని వధింతును. నరసింహ జన్మమెత్తి హిరణ్యకశిపుని చంపి ప్రహ్లాదుని రక్షింతును. బలిచే స్వర్గము నుండి పారద్రోలబడిన ఇంద్రునకు తిరిగి స్వర్గమును అప్పగించుటకు వామన రూపమెత్తి బలిచక్రవర్తిని పాతాళలోకమునకు త్రొక్కివేతును. భూభారమును తగ్గించుటకు క్షత్రియములను చంపి బ్రాహ్మణుడనై జన్మించి భూభారమును తగ్గింతును. లోకకంటకుడైన రావణుని చంపి లోకోపచారము చేయుటకు రఘువంశమున రాముడునై జన్మింతును. పిదప యదువంశమున శ్రీకృష్ణునిగాను కలియుగమున బుద్ధుడు అగును. కలియుగాంతరమున విష్ణుచిత్తుడను విప్రుని ఇంట కల్కి అను పేరున జన్మించి అశ్వారూఢుడై పరిభ్రమించుచు బ్రహ్మద్వేషులనందరును మట్టుపెట్టుదును. నీవు అంబరీషునకు శాపరూపమునిచ్చిన 10 జన్మలను ఈ విధముగా పూర్తి చేయుదును. ఇట్లు నా దశావతారముల సదా స్మరించు వారికి సమస్త పాపములు హరింపజేసి వైకుంఠ ప్రాప్తి నొసంగుదును. ఇది ముమ్మాటికి తథ్యము. షడ్వింశోధ్యాయము 26వ రోజు పారాయణం సమాప్తం.